ఏపీలోని అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకైతే శుభవార్త అండి ఇది. ఏపీలో వారందరికీ జీతాలు పెంచిందని చెప్పేసి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ప్రభుత్వం ఉత్తర్వులు కూడా జారీ చేసినట్టు చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గిరిజన గురుకుల పాఠశాలలు, ట్రైబల్ రెసిడెన్షియల్ స్కూల్స్ మరియు జూనియర్ కళాశాలల్లో, జూనియర్ కాలేజీస్లో పనిచేస్తున్న అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకైతే ప్రభుత్వం శుభవార్త అందించిందని చెప్పాలి. మొత్తంగా 1,659 మంది ఉద్యోగులకు జీతాల పెంపు కలిసి వచ్చింది. గిరిజన సంక్షేమ శాఖ ముఖ్య కార్యదర్శి ఎంఎం నాయక్ ఈ ఉత్తర్వులు అయితే జారీలు చేశారండి. స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ లో పనిచేస్తున్న జూనియర్ లెక్చరర్లకు జీతం 6,250 రూపాయల నుంచి 13,000కు పెంచడం జరిగింది. ఈ పెంపు కేవలం జేఎల్స్కే కాకుండా పీడీసీ లైబ్రేరియన్లు, పీడీఎస్ లైబ్రేరియన్స్ కు 6,150 రూపాయలు, పీజీటీలు 8,050 రూపాయలు, టీజీటీలు, పీడీఎస్లు, టీజీటీ, పీడీఎస్ 4,550 రూపాయల చొప్పున జీతాలైతే పెంపు అమలయ్యిందని చెప్తున్నారు. పీఈటీలు, ఆర్ట్, క్రాఫ్ట్, మ్యూజిక్ టీచర్లు కూడా ఈ 5,450 రూపాయల జీతం పెంపు ఉందని చెప్తున్నారు. అరకు వ్యాలీలోని స్పోర్ట్స్ స్కూల్లో పనిచేసే కోచ్లకు 6,250 రూపాయలు, అసిస్టెంట్ కోచ్లకు అయితే 5,500 రూపాయల జీతం పెంచారండి. ఈ పెంపుతో సిబ్బంది అయితే ఆనందం వ్యక్తం చేశారు. చూద్దాం ఈ వీడియో మీద అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు ఏమని కామెంట్ చేస్తారో.